హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి? ఓకే, ఇవాళ ఏంటండి కలెక్షన్?
ఈరోజు ఒక యాభై ఆరు చీర వచ్చినాయి. Only white, Misprint ఉండొచ్చు ఉండకపోవచ్చు.
Only white. ఓకే,
దాని ఖరీదు
షాక్ అయిపోతానా? ఓకే, ప్రైస్ ఎలా సార్? సో ఫస్ట్ శారీ చూపిస్తున్నానండి. వైట్ కి చక్కగా మనకి ఇలా లేస్ వర్క్ టైప్ లో ప్యాచ్ వచ్చి ప్యాచ్ మీద స్టోన్ వర్క్ అండి. American stone work and mirror work type లో వచ్చింది. విత్ టాజిల్స్ పళ్ళు పాటుకుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ కాకుండా ఇలా మనకు సిల్వర్ లో ఉన్నటువంటి ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. సో బ్రాసో నా క్లాత్, సారీ జార్జెటా క్లాత్, ఒరిజినల్ జార్జెట్ వస్తుంది.
ఒరిజినల్ జార్జెట్, ఇది
ఓకే, నైస్ అండి. అండ్ కంప్లీట్ వైట్ వస్తుంది అండి. వైట్ కి వచ్చేసరికి మిస్ ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
మిస్ప్రింట్
ఓకే సార్, డ్యామేజ్ అయితే కాదు కదా?
లేదు.
డ్యామేజ్ అయితే కాదండి. మీకు మిస్ ప్రింట్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. బట్ మీరు ఏదైనా కలంకారీ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటే అద్దరిపోతుందండి చీర అయితే మాత్రం. పార్టీ వేర్ గా చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
One thousand. గొంతు పోయింది,
వన్ థౌజండా?
గొంతు కూడా పోయింది.
గొంతు పోయింది.
రెండు వందల అరవై ఐదు రూపాయలు.
రెండు వందల అరవై ఐదు రూపాయలు. సూపర్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
అదొక కలరు, ఇదొక colour.
Okay, white complete white కావాలన్నా వైట్ లో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయండి. ఆ యాభై ఆరు చీరలే ఉన్నాయి.
యాభై ఆరు చీరే
ఓకే, లిమిటెడ్ లో చాలా తక్కువ, లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి gold colour with red colour లో ఉన్నటువంటి లేస్ వర్క్ అనేది వస్తుంది. సో మనకు ఆ tassels and gold foil print అనేది రోజ్ ఫ్లవర్స్ తో వచ్చింది. సార్ ఇది ఆరున్నర మీటర్ పక్కా ఉంటుంది కదా? ఓకే, డ్యామేజ్ అయితే కాదండి, మిస్ ప్రింట్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది కాన్సెప్ట్ అన్నమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. Same cost sir?
Same.
Okay, so మీకు ఇవన్నీ ఉన్నాయి సార్? గోల్డ్లు ఎన్ని ఉన్నాయి మనకు?
ఈ పది ఉన్నాయి,
టెన్ శారీసే ఉన్నాయండి. చాలా లిమిటెడ్. వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
వన్ డేనే.
Only one day sale. మనకు థౌజండ్ ఉంటేనే వన్ డే అంటేనే మిగలటలేదండి, అందులో చాలా తక్కువ కాబట్టి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్
చాలామంది అంటున్నారు సార్ మీరు వీడియో స్టాక్ అయిపోతుంది అంటున్నారు. కానీ నా వీడియో కోసం చాలామంది
వెయిట్ చేస్తూ ఉంటారు. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు వెయిటింగ్ లో ఉంటారు కాబట్టి మీకు అలానే ఉంటుందండి. సో ఎవరు డిసప్పాయింట్ కావద్దు.
పొద్దున్న చూసారు, కాంప్లెక్స్ సైలెంట్గా ఉందా మన మన షాపు.
అవును, మంది అలా లేదండి. మీరు ఇక్కడికి రావచ్చు, వచ్చి ఒకసారి చూస్తే అసలు మామూలుగా ఉండదండి ఇక్కడ కలెక్షన్ అయితే మాత్రం. సో మీరు వెంటనే చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
అందులో ఒక కలర్ వచ్చింది,
ఆహా,
దాని కింద రెండు కలర్స్ ఉన్నాయి చూడండి, వైట్ కింద వైట్ కింద ఉన్నాయి.
వైట్ కింద
ఆ రెండు కూడా చేయండి.
ఓకే,
సో వైట్ శారీస్ అయితే మాత్రం మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. విత్ లేస్ వర్క్ కూడా మనకు స్టోన్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ గోల్డ్ దానికి కూడా సేమ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
అందులో కలర్ ఉంది, ఇది అందులో వచ్చింది,
ఓకే, నైస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. విత్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. So computer embroidery work type లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. నైస్. ఇది కూడా same cost? Okay, same cost ఉంటుందండి.
వన్ పీసే వచ్చింది
ఒక్కటే ఉందండి, నేనే తీసుకుపోతాను అలా ఉంది కలర్ అయితే మాత్రం.
కస్టమర్లకి.
కస్టమర్లకి ఆల్రెడీ సార్ వాళ్ళ పాప అడిగేస్తుంది. సో నెక్స్ట్ సింగిల్ పీస్ ఉంది.
ఇది కూడా ఒక సింగిల్ పీసే ఉంది,
Okay, nice. And next design.
ఇది కూడా సింగిల్ పీసే బ్రాసో.
Okay, white మీద మనకు బ్రాసో బ్రాసో వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. సేమ్ కాస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అగైన్ మనకు కుట్టి కుట్టి కేరళ శారీస్. సో చాలా మంది లాస్ట్ టైము ఆ శారీస్ చాలా మందికి అందలేదండి. సో చాలా మంది డిసప్పాయింట్ అయ్యారనమాట. సో ఈ సారీ మళ్ళీ ఎంత సార్ స్టాక్ ఎంత ఉంది? లిమిటెడేనా?
దీనికి ఆఫర్ పెట్టానండి,
మళ్ళీ ఆఫరా? ఓకే, ఎలా సార్?
ఎందుకంటే మొన్న నిన్న శుక్రవారం కదా, ముస్లిం సోదరులకి సోదరుమణులకి ఫస్ట్ శుక్రవారం, అందుకనే నిన్న వీడియోలు వదిలే, మీరు రాలా.
ఓకే ఓకే
కాకపోతే స్టాక్ ఉంది కాబట్టి మీకు కూడా వీడియో వదులుతున్నా.
ఓకే.
ఎందుకు ఒక్క పొద్దుంటారు కాబట్టి ఐదు చీర కొన్న వాళ్ళకి ఒక చీర ఫ్రీ.
ఐదు శారీస్ కొన్న వారికి ఒక శారీ ఫ్రీ. అంటే అప్పుడు శారీ కాస్ట్ ఎట్లా మనకు? సేమ్ ఉంటుంది, రెండు వందల అరవై ఐదే ఉంటుంది.
రెండు వందల అరవై ఐదు,
సో మంచి ఆఫర్ అండి. ఐదు శారీస్ కొన్న వారికి ఒక శారీ ఫ్రీ ఇచ్చేస్తున్నారండి.
అది రేపు సండే వరకే.
సండే ఓన్లీ వన్ డే మాత్రమే. ఓకే, సో సండే వరకే ఉంటుంది, ఉండదు.
ఎందుకంటే మంగళ మళ్ళీ సోమవారం వస్తే, ఎందుకంటే ఐదు చీర కొంటే ఒక చీర ఫ్రీ, పది కొంటే
ఓకే, సో రెండు చీరలు ఫ్రీ వంద అండి.
వంద కొంటే
సో that cost కూడా మీకు ఏంటంటే అదే ప్రైస్ అనేది ఉంటుంది.
చాలా దూరం చాలా ఇచ్చామ్మా,
ప్రైస్ కూడా ఏం ఎక్స్ట్రా ఏం కాదు. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మంచి స్మూత్ క్వాలిటీ ఉంటుందండి. ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. సో మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి శారీస్ అండి ఇవి వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి ఐదు శారీస్ కొంటే ఒక శారీ ఫ్రీగా ఇస్తున్నారు. సో బల్క్గా ఆర్డర్ చేసుకునే వారికి ఏంటంటే ఇంకా ఎక్కువ శారీస్, సార్ చెప్పినట్లుగా మీకు ఏమంటారు ఆ టెన్ శారీస్ తీసుకునే దానికి హండ్రెడ్ ట్వంటీ శారీస్ అట్లా కూడా ఉంటుంది అనమాట.
ఎన్నే చూసుకోవచ్చు.
సూపర్. ఓకే, నైస్ అండి. సో కాస్ట్ అయితే రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుంది. సో వీటిలో మనకు కంప్లీట్ వైట్ మీద gold zari and copper zari, silver zari ఇలా వస్తాయండి.
ఇప్పుడు గుడాల బండ జరుగుతున్నాయండి ఎక్కువ.
అవును,
మీకు ఒకటే కలర్ కావాలన్నా సరే వంద చీర ఇస్తా
యూనిఫామ్ గా ఒకటే కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. సో ఇటు రంజాను మన ముస్లిం సోదరీమణులకి అలాగే క్రిస్టియన్ సోదరీమణులకి అందరికీ కూడా బెస్ట్ ఆఫర్ అండి.
అలాగా.
నిజంగా ఈ కాస్ట్ లో ఇలాంటి వైట్ శారీస్, అందులోనూ ప్యూర్ క్వాలిటీ వచ్చినటువంటి శారీస్ రావటం అనేది చాలా రేర్ అండి. బట్ మీకు అందులోనూ ఒక శారీ ఫ్రీగా కూడా ఇస్తున్నారు. ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది వచ్చింది. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. మీరు గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కలెక్షన్ అనేది వీడియోలో కొంతవరకే ఒక ఐటమ్ రెండు ఐటమ్స్ చూపిస్తామండి. బట్ మీరు ఇక్కడికి వచ్చినట్లయితే నంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది, నంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేది చూడొచ్చు. అండ్ కాస్ట్ కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి శారీ అండ్ శారీస్ అండి ఇవన్నీ కూడా సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. వైట్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ ఇలా వస్తుంది పైపింగ్. అండ్ ఇది మనకి అన్ని కూడా సూపర్ శారీస్ అండి. వైట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినటువంటి శారీస్ ఇవన్నీ. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బార్డర్ పార్ట్ ఇలా మనకు హెవీగా వస్తుంది. Nice. And next beautiful sari, ఇది మనకు కోటా కాటన్ శారీస్ ఎలా అయితే ఉంటుందో ఆ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, వైట్కి చిన్ని బార్డర్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చినటువంటి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలా మనకు టెంపుల్ డిజైన్తో వస్తుంది ఈ బార్డర్ పార్ట్ అయితే మాత్రం. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
బయట చూపిద్దాం ఒకసారి. బండిల్స్ ఇవి మనకి ఈ విధంగా ఉంటాయి అన్నీ, ఎందుకంటే అన్ని చూపించాలి చూపించలేం కదా.
ఓకే, సో ప్రతిదీ పీస్ టు పీస్ చూపించాలంటే కష్టమైపోతుంది కాబట్టి ఇలా మీకు బండిల్స్ చూపిస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా వైట్, కామన్ వైట్ అనేది వస్తుంది వాటికి.
బేళ్ళు బేళ్ళు ఉన్నాయి మనకి ఇంకా
ఓకే
డిస్ప్లే.
ఓకే ఇలా మీకు శారీస్ అనేది వేర్ చేస్తే మనకు లెంత్ ఎట్లా వస్తుంది అనేది కూడా మీరు చూడొచ్చండి. గోల్డ్ జరీతో అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్స్ వస్తాయన్నమాట. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ అండి. సో లాస్ట్ టైం చేసినటువంటి వీడియోకి రీస్టాక్ కాబట్టి కంపల్సరీ చూడండి. అండ్ లాస్ట్ టైం పోస్ట్ చేసిన శారీస్ అండి.
గుంటూరు కారం
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో పట్టు శారీస్, సాఫ్టీ పట్టు విత్ బార్డర్ పార్ట్ అయితే మాత్రం పెద్ద బార్డర్ పార్ట్ వస్తుంది చూడండి. మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ లో ఉన్నటువంటి లతల డిజైన్ విత్ మనకు థ్రెడ్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్ అండి, ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ మనకు జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది? పైతానీ బార్డర్ వచ్చిందండి. So four colours only.
four colours వస్తాయి.
Okay, so ఇది మనకు మంచి బ్లూ కలర్ అండి, navy blue colour with pink colour combination లో ఉంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి పెసర గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి border part. And next beautiful sari వచ్చేసరికి టమాటో పింక్ వస్తుందండి. దానికి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, yellow colour with bottle green colour combination. So complete మనకు ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
తొమ్మిది వందలు అండి ఇది.
తొమ్మిది వందలు మన ప్రైస్ అండి.
అంతే కదా ప్రైజ్
శ్రీకృష్ణ శారీస్ ప్రైజేనా? కస్టమర్లు నమ్ముతారు.
మూడు వందల యాభై.
అదే కదా చెప్తున్నాను, అస్సలు నమ్మరండి. అందుకే అడిగాను నేను. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ కొంచెం బిజీగా ఉంటున్నారు కాబట్టి వీడియో కాల్ అనేది తీసుకునేదానికి కొంచెం కష్టంగా ఉందండి. సో అర్థం చేసుకోండి.
కొరియర్ కూడా లేట్ అవుతుందండి.
అండ్ కొరియర్ కూడా లేట్ అవుతుంది. లాస్ట్ టైం నుంచి కూడా మనము ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాం కొరియర్ లేట్ అవుతుంది అనేది.
ఆర్టీసీ కేసు ఫాస్ట్గా వస్తుందండి.
ఓకే, ఆర్టీసీదే కొంచెం ఫాస్ట్గా ఉంది. లేదు మీరు హోమ్కి డిటిడిసి కానివ్వండి ఇలాంటి వాటికైతే మాత్రం కొంచెం లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది ఏం saris?
Jute jute fresh item
Jute saris. Okay, fresh item అండి. ఎలాంటి మిస్ప్రింట్, మిస్ వీవింగ్, డ్యామేజ్ అట్లా ఏమీ ఉండదండి. ఫ్రెష్గా ఉన్నటువంటి ఐటమ్ అనేది వస్తుంది. సో వీటిలో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అనేది మనకు డార్క్ ప్యాటర్న్స్లో చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో వచ్చింది చూడండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఎనిమిది వందలు.
Eight hundred. Okay, half Srikrishna sarees price చెప్పాలి ముందర మీరు. మా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అందరూ షాక్ అయిపోతారు ఆ ప్రైస్ అంటే. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. సో ఇవి ఏమి కూడా మనకు డ్యామేజ్ కానీ మిస్ప్రింట్, మిస్ వీవింగ్ అలా ఏమి ఉండవండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ అందుకే మనకు కాస్ట్ కూడా చూసినట్లయితే రీజనబుల్. బయట మీరు కంపేర్ చేసినట్లయితే ఈ కాస్ట్ అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడే అంటే బయట ఇంకా ఎలా ఉంటుంది అనేది మీకు ఐడియా ఉంటుంది.
మీకు కేరళ కుట్టి వరకే అది ఆఫరు, అన్ని చీరలు ఉండవు ఆఫరు.
ఓకే,
ఎందుకంటే ఐదు చీరలు ఒక చీర ఫ్రీ అని చెప్పాం కదా, ఆ చీరల వరకు అది.
మర్చిపోయాను, ఇప్పుడు వీడియోలో మనం మెన్షన్ చేస్తాం కదండి ఐదు చీరలు కొంటే ఒకటని, వీటికి రాదండి.
అవును
ఓన్లీ ఆ కేరళ కుట్టి శారీస్ వైట్ ఏదైతే ఉందో అది ఓన్లీ ముస్లిం సోదరిమణులకి అలాగే క్రిస్టియన్ సోదరిమణులకి వీళ్ళకి ఇస్తున్నటువంటి ఆఫర్ అన్నమాట.
అవును,
సో స్పెషల్లీ వాళ్ళ కోసం ఇంక్లూడ్ చేశారు ఈ మంత్ లో, వైట్ వరకేనండి.
ఓన్లీ వైట్ వరకు అది.
సో నేను తమ్నేల్లో ఇచ్చాను కదా అని చెప్పేసి అన్నిటికీ అనుకోవద్దండి మీరైతే మాత్రం. సో వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం మీకు బ్రైట్ కలర్స్ అనేది వన్ బై వన్ శారీస్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్స్ త్రీ నంబర్స్ ఉన్నాయండి. త్రీ నంబర్స్ మీరు ఏ నెంబర్కి అయితే మీరు పిక్ని పంపిస్తారో మీ మిగిలిన కాన్వర్జేషన్ అంతా కూడా ఆ నెంబర్తోనే చేయండి. ఎందుకంటే రెండు మూడు నెంబర్స్కి మీరు చేస్తూ ఉంటే మీ శారీ హోల్డ్ చేయటం అనేది కొంచెం మీకు ఇబ్బంది అవుతుంది అనమాట. సో పేమెంట్ కూడా అదే నెంబర్కి పేమెంట్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది orange with pink colour combination వచ్చింది. ఇవన్నీ కూడా జూట్ శారీస్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి శారీ వస్తుంది. నైస్, ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్లోనే వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇది మనకు లెహరియా ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా జూట్ మనకు border. Okay, all over శారీయా sir? Okay okay nice.
అండ్ నెక్స్ట్ కలర్ అండి, రాయల్ బ్లూ విత్ పింక్. ఇది వచ్చేసరికి mustard yellow and maroon colour combination. పెసర green with bottle green colour combination. Yellow and red colour combination వచ్చింది ఈ శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా డిజైన్ చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా జూట్ వస్తుందండి మనకు. అండ్ ఇది వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి, సూపర్. సో వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, మరలా చెప్తున్నాను మీకు. అండ్ చాలా మంది కూడా షిప్పింగ్ ఎంత అవుతుంది, ఛార్జ్ ఎంత అవుతుంది అని అడుగుతున్నారు. మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుందండి. మేము ఒకటి రెండు ఇంత ఉంటుందండి చెప్పేదానికి కూడా శారీ వెయిట్ తెలి పెట్టే ఇస్తారు మీకు.
కాటా పెడతాం, కాటా పెట్టే చేస్తుంది.
బట్ ఇప్పుడు చెప్పడం అంటే అవదు కాబట్టి చెప్పట్లేదు అంతే అండి. చాలా మంది అదే అడుగుతున్నారు షిప్పింగ్ ఎంత అని చెప్పేసి. మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి ఉంటుంది. And next beautiful colour combination పెసర green with blue colour combination అండి. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. Mustard yellow with green colour. And next వచ్చేసరికి red and mustard yellow colour combination వస్తుంది. పెసర గ్రీన్ విత్ టెంపుల్ బార్డర్తో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. And next green and pink colour combination వస్తుంది. Yellow and pink colour combination అండి. ఇది yellow with red colour combination వస్తుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ కలెక్షన్లో మీరు చూసిన వాటిలో ఏదైనా నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ మోడల్ అండ్ ఇది డోలా.
డోలా Crushing fresh item,
one year నుంచి అసలు మామూలుగా హల్చల్ చేస్తున్నటువంటి మోడల్.
ఎక్కువ ఒక ఇరవై చీర ఉన్నాయి.
ట్వంటీ ఏ ఉన్నాయి. ఓకే, అందులోనూ క్రష్ మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు.
పిచ్చివై డిజైన్స్ వచ్చాయండి మనకు. కౌ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్స్ వస్తుంది. కంప్లీట్ క్రష్ వస్తుంది సార్. ఎలాంటి డ్యామేజ్ అట్లా ఏం లేదు, ఫ్రెష్ ఐటమ్ వస్తుంది.
ఏముండదు.
సో ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ క్రష్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మీకు చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫినిష్ వస్తుంది. ఫాయిల్ ప్రింట్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ శారీ పర్పస్ కే కాదండి, కస్టమైజేషన్ పర్పస్ కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and Rama green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green and red colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and pink colour combination, same design. Okay, next వచ్చేసరికి డార్క్ వైన్ విత్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ డాన్సింగ్ డాల్స్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు ఇక్కత్తు పోచంపల్లి ప్యాటర్న్ వస్తుంది, మెరూన్ అండ్ గ్రీన్ కలర్. ఇది yellow and sea green colour combination. And next వచ్చేసరికి ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లోకి పింక్. ఇది కూడా డాన్సింగ్ డాల్స్ వచ్చాయి చూడండి.
ఓన్లీ శారీస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది.
అది తీసుకోమ్మా అవి.
ఇది red and green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ డాన్సింగ్ డాల్స్లోనే pink and green colour combination వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫిరోజీ blue with maroon colour combination వచ్చింది, బాందిని డిజైన్తో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి maroon colour combination, dancing dolls design. ఇలా మనకు పెద్ద బార్డర్లో కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు అండి హ్యాపీగా. సో నచ్చిన వాటిని మీరు సెలెక్ట్ చేసుకునేందుకు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పంపించండి. ఇవన్నీ కూడా మీకు లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. సో తక్కువ మనకు స్టాక్ ఉంది కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఇది సరిపోద్ది ఒకటి.
కలర్ కాంబినేషన్ వచ్చేసరికి pink and green colour combination, పెసర green with pink colour combination, dancing డాల్స్తో వచ్చింది. ఇది ఎల్లో కలర్ అండి. సో హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి మీకు బల్క్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి డాన్సింగ్ డాల్స్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం మనం. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో మీకు ప్రతిదీ కూడా సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఎల్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. హల్దీ ఫంక్షన్స్ అలాంటి వాటికి తీసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవాల్టి కలెక్షన్ ఇదండి. మరొక బ్యూటిఫుల్ వీడియో కూడా చూద్దాం.